అమెరికాలోని డాలస్ లో గులాబీ శ్రేణులు సందడి చేస్తున్నాయి. ఆల్రెడీ లండన్ నుంచి డాలస్ చేరుకున్నారు కేటీఆర్. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనకి డాలస్ నుంచి అందుతోంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు అక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కాబోతున్నారు. అంతేకాదు, మాజీ మంత్రులు ఎర్రబెల్లి శ్రీనివాస్ గౌడ్, కొప్పుల ఈశ్వరు, ఎమ్మెల్యేలు గంగుల సుధీర్ రెడ్డి, అలాగే ఆ పార్టీ నేతలు బాల్క సుమన్, కర్నె ప్రభాకర్ వీళ్ళంతా కూడా ఇందులో పాల్గొనబోతున్నారు. సభ కోసం పెపర్ ఎరీనాలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో ఈ రజతోత్సవ సభ ఏర్పాటు చేస్తున్నారు. అమెరికాలోని వివిధ రాష్ట్రాల నుంచి డాలస్ చేరుకుంటున్నారు ఎన్ఆర్ఐలు. బ్రిటన్ నుంచి ఆల్రెడీ డాలస్ చేరుకున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
కేటీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ, జై కేసీఆర్, జోహార్.